రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి: 6281747728.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగిత్యాలలో ఒక ముఠాని పట్టుకున్నారు సార్. ఈ ముఠా ఏం చేస్తుందంటే కొంతమంది అమ్మాయిలకి గంజాయి ఇచ్చేసి రేవు పార్టీలకు తీసుకెళ్తుంది, వాళ్ళని కాల్ గర్ల్స్ గా మార్చేస్తుంది. సో ఇప్పుడు వాళ్ళైతే బయటపడ్డారు. అసలు పేరెంట్స్ అంటే ఈ అమ్మాయిలు ఈ విధంగా మారటాన్ని ఎలా గుర్తించాలి, డ్రగ్స్ అలవాటు పడడాన్ని ఎలా మాన్పించాలంటే మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
అసలు ఈ సంఘటన ఒక సంచలనమైన సంఘటన, ఒక ఆందోళన కలిగించే సంఘటన కూడా. జగిత్యాల జిల్లాలో ఒక గ్రామంలో జరిగింది. అంటే రూరల్ స్థాయిలో కూడా వెళ్ళిపోయింది ఈ గాంజా అనేది. అక్కడ ఏం జరిగిందంటే అంటే వాళ్ళ డీటెయిల్స్ చెప్పలేదు, ఆ అమ్మాయి మైనరు. రెండోది వాళ్ళ డీటెయిల్స్ చెప్తే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పలేదు. ఒక 10th class చదువుతున్న ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కొన్ని రోజుల నుంచి ఇంట్లో విచిత్రంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అంటే పెద్ద చదువుకోకపోవడం, సరిగ్గా తినకపోవడం, మాసిన బట్టలు వేసుకోవడం, డబ్బులు ఎక్కువగా అడగడం, ఇలాంటివి కనిపించాయి. కనిపించినప్పుడు వాళ్ళ నాన్నకి ఈ అమ్మాయి మీద డౌట్ వచ్చింది. సో వచ్చినప్పుడు కొన్ని రోజులు ఆయన అబ్జర్వ్ చేశాడు. సంథింగ్ is wrong this girl అని, విత్ this girl అని ఆయన నిఘా పెట్టితే ఆయనకి కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. అదేంటంటే ఈ అమ్మాయి గాంజాకి అడిక్ట్ అయిందనే విషయం ఆయనకి తెలిసింది. దాంతో అమ్మాయిని కూర్చోబెట్టుకొని సో అసలు ఏంది, ఏం జరిగింది ఏంటన్నప్పుడు అమ్మాయి ఫస్ట్లో చెప్పలేదు, కానీ తర్వాత బోరుమని ఏడుస్తూ మొత్తం చెప్పింది. అదేంటంటే ఎవరో ఫ్రెండు చాక్లెట్లు అని చెప్పి చాక్లెట్ ఇచ్చింది. చాక్లెట్ తింటే అది చాలా మత్తుగా చాలా బాగుంది, హ్యాపీగా. దాంతో మళ్ళీ మళ్ళీ అడిగింది, ఆ అమ్మాయి కూడా మళ్ళీ మళ్ళీ ఇచ్చింది. అలాగా ఈ అమ్మాయి మెల్లగా వాటికి అడిక్ట్ అయిపోయింది. సో ఆ అమ్మాయి ఏం చెప్తే అది చేయడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి ఎవరికో అబ్బాయికి పరిచయం చేసింది. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే ఒక రేవ్ పార్టీ ఉంది, నువ్వు రా అని చెప్పాడు. రేవ్ పార్టీకి వెళ్ళింది. ఇలాగ ఇంకో వాళ్ళు ఏం చెప్తే అది చేయడం, ఎవరు అబ్బాయితో వెళ్ళమంటే వాళ్ళు వెళ్ళడం, అలాగా మెల్లగా ఈ అమ్మాయిని కాల్గల్లో మార్చేశారు. దాంతోపాటు ఈ అమ్మాయి కాల్గాలు చేయడానికి డబ్బులు కూడా వాళ్ళు ఇచ్చారు. ఆ డబ్బులతో ఈ అమ్మాయి గాంజా కొనుక్కోవడం ఇది కూడా మొదలుపెట్టింది. అంటే ఈ అమ్మాయికి ఏంటంటే గాంజా అడిక్షన్ వల్ల వాళ్ళు ఏం చెప్తే అది చేయడం అలాగా స్టార్ట్ అయింది. దీనివల్ల ఇదేమైందంటే ఈ గాంజా అనేది అందులో ఈ అమ్మాయి తక్కువ ఏజ్ 15 years, so ఇది ప్రభావం మైండ్ మీద పడ్డం మొదలుపెట్టింది. సో దీంతో అమ్మాయి విచిత్రంగా బిహేవ్ చేయడం ఇదంతా ఇదైంది. ఇదంతా ఎప్పుడైతే ఫాదర్కి చెప్పారో ఫాదర్ ఇమీడియట్గా దీన్ని పోలీసులకి దృష్టికి తీసుకెళ్ళాడు. పోలీసులు ఈ అమ్మాయిని అక్కడ కరీంనగర్లో స్వదార్ ఎన్జిఓ అని ఒక సంస్థ ఉంటే రిహాబిలిటేషన్ కోసం దాంట్లో పెట్టారు. ఎందుకంటే ఈ అమ్మాయికి ఇప్పుడు కౌన్సిలింగు, మెడికేషన్ ఇవన్నీ అవసరం అనమాట, రిహాబిలిటేషన్ సెంటర్. సో దాంట్లో పెట్టి ఆ అమ్మాయికి ఇది చేస్తూనే పోలీసులు ఒక చైల్డ్ ప్రొటెక్షన్ గ్రూప్ ఉంటుంది అనమాట, దాంట్లో పోలీసులు కూడా భాగం, కొన్ని ఎన్జిఓస్ ఇవన్నీ కలిసి చేస్తున్నారు. వాళ్ళకు అప్పగించారు ఈ కేసుని. వాళ్ళు ఆరాధిస్తే ఈ అమ్మాయి డీటెయిల్స్ ఇవన్నీ చాక్లెట్లు ఎలా పెట్టిస్తున్నారు అనేది ఇవన్నీ తెలిసిందనమాట. ఈ మత్తు ఎలా చేస్తుంది, దాని తర్వాత ముందు చాక్లెట్లు పెట్టారు, తర్వాత గాంజా ఇవ్వడం మొదలు పెట్టారు. ఇలా అలవాటు అయింది ఈ అమ్మాయికి. ఇప్పుడు ఈ కేసుని తవ్వి తీసి వాళ్ళు ఏం చేశారంటే మొత్తం ముగ్గురిని అరెస్ట్ చేశారు. ప్రేమని, వెంకటేష్ అని, నితిన్ అనే ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ నిందితులు కన్ఫెస్ అయ్యారు. వాళ్ళు చేసింది అంటే వీళ్ళు ముగ్గురే కలిసి దాదాపు ఇలాంటి అమ్మాయిల్ని 10 మందిని ఇలాగా తయారు చేశారు. సో ఈ అమ్మాయిలకి ఒక్కొక్కసారి రేవ్ పార్టీకి వచ్చి వీళ్ళు చెప్పిన అబ్బాయిలతో నైట్ స్పెండ్ చేస్తే 10,000 నుంచి 30,000 వరకు కూడా వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. సో ఆ డబ్బులతో వీళ్ళే మళ్ళీ గాంజా కొనుక్కోవడం, వీళ్ళ మిగతా కొద్దిగా వీళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కోవడం, ఇలా కూడా మెల్లగా అలవాటైంది. అంటే ఒక పక్క ఫిజికల్గా హ్యాపీనెస్ వస్తూ ఉంది, రెండో పక్క మెంటల్గా ఇది మొత్తం ఇవ్వడం హై వస్తూ ఉంది, రెండోది డబ్బులు వస్తున్నాయి. ఇలాగా వాళ్ళు మెల్లగా ఏంటంటే ఈ మూడింటికి అడిక్ట్ అయిపోయారు అమ్మాయిలు. సో అడిక్ట్ అయ్యి ఆ అడిక్షన్ నుంచి బయటికి రావాలనే వాళ్ళకి ఫీలింగ్ ఉన్నా కూడా దాన్ని రాలేని పరిస్థితి. దాన్ని ఇంట్లో చెప్తే వాళ్ళు తిడతారేమో అని ఇంట్లో చెప్పలేరు, ఎవరికి చెప్పలేరు. ఇలాగా వాళ్ళు ఒక పక్క సఫర్ అవుతున్నారు, ఒక పక్క అడిక్షన్కి లోనైపోయి దాని నుంచి బయటికి రాలేని పరిస్థితి ఉంది. సో ఇది ఒక షాకింగ్ విషయం. దీంతో పోలీసులు సైకాలజిస్టులను పిలిపించి కౌన్సిలింగ్లు వాళ్ళకి ఇప్పిస్తున్నారు. రిహాబిలిటేషన్ టైం పడుతుంది ఇది. సో అసలు మామూలుగా ఇది ముఖ్యంగా పేరెంట్స్, అమ్మాయిలు, గర్ల్ చిల్డ్రన్ ఉన్న పేరెంట్స్ ఒకసారిగా షాకుకు గురయ్యారు. మామూలుగా హైదరాబాద్ సిటీలోనో ఎక్కడో జరుగుతుంది అనుకుంటే రూరల్ లెవెల్లో ఇలా వెళ్తే ఎవరు కూడా అక్కడ ఇటువంటి జరుగుతాయని ఊహించరు కాబట్టి సందేహం ఉండదు. మామూలుగా ఈ ఏజ్ గ్రూప్లో ఉండే అమ్మాయిలు అబ్బాయిలు కొద్దిగా తిక్క తిక్కగా బిహేవ్ చేస్తుంటారు. ఎందుకంటే ఆమె ఎవరో ఒక ఆమె కవిత రాసినట్టుగా ఇది ఘనము కానీ ద్రవము కాని వయసు, పాదరసం లాంటి వయసు. అంటే పాత బాడీలో చేంజెస్ వస్తుంటాయి, మెంటల్గా చేంజెస్ వస్తుంటాయి, రిలేషన్షిప్స్లో చేంజెస్ వస్తుంటాయి. సో ఇటువంటి కండిషన్లో చాలామంది పేరెంట్స్కి కూడా చిన్నప్పుడు పిల్లల్ని ట్రీట్ చేయడం కొంతవరకు చేయగలరు, కానీ టీనేజ్ పిల్లల్ని ఎలా ట్రీట్ చేయాలనేది చాలా చాలామంది పేరెంట్స్కి నిజంగానే నో క్లూ. వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలని తెలియదు వాళ్ళకి. ముఖ్యంగా ఇటువంటి కిడ్స్ అంటే కొంత రెబలియస్గా తయారవుతారు, ఎదిరిస్తారు, నా ఇష్టం అని చెప్తారు. ఇలాగా వాళ్ళకి అప్పుడే ఇండివిజువాలిటీ ఫామ్ అవుతుంటుంది. పీర్ ప్రెజర్, ఇతర పిల్లల ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద పడుతూ ఉంటుంది. ఇటువంటి కాంటెక్స్లో ఉన్న పిల్లల్ని డీల్ చేయడం మాత్రం చాలా చాలా కష్టం పేరెంట్స్కి. చాలామంది నేనే పర్సనల్గా చూశాను, మా ఎన్జిఓ తరపున కొంతమంది కౌన్సిలింగ్ కూడా ఇచ్చాం మేము. సో ఇదేంటంటే వెరీ వెరీ డిఫికల్ట్ ఫేజ్ అనమాట వాళ్ళకు కూడా. It is not easy to be young అని ఆ మధ్య రష్యాలో ఒక సినిమా తీశారు. అంటే ఈ పిల్లలు కూడా ఈ టీనేజ్ అనేది వాళ్ళకి వెరీ డిఫికల్ట్గా ఉంటుంది. అంటే వాళ్ళ కెరీర్లోనూ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళాలి, దాన్ని ఏమించుకోవాలో తెలీదు. ఇటు ఏజ్ ఫిజికల్ మార్పులు వస్తుంటాయి, ఫిజికల్గా కొన్ని రకాల సుఖాలు కావాలనిపిస్తూ ఉంటుంది, మెంటల్గాను రకరకాల మార్పులు వస్తుంటాయి. ఇక్కడ కరెక్ట్గా పేరెంట్స్ వాళ్ళని నిఘా పెట్టడం, నిఘా అంటే డైరెక్ట్గా పెడితే మళ్ళీ వాళ్ళు హర్ట్ అవుతారు, డైరెక్ట్గా వాళ్ళని కంట్రోల్ చేయడం మొదలు పెడితే వాళ్ళు రెబల్గా మారుతారు. సో వాళ్ళ మీద నిఘా అంటే అర్థం ఏంటంటే వాళ్ళ మీద నువ్వు టైము స్పెండ్ చేయాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళతో ఫ్రెండ్లీగా మాట్లాడాలి, వాళ్ళని కంట్రోల్ చేయడం అనేది తగ్గించేయాలి. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ స్కూల్లో అయితే స్కూల్లో, కాలేజీలో అయితే కాలేజీలో ఎలా ఉన్నారు ఏంటి రకరకాల విషయాలు ఫ్రెండ్లీగా అడగాలి. మళ్ళీ కొంచెం నువ్వు ఇంట్రాగేట్ చేసినావు, నీకెందుకు అవన్నీ, నువ్వెందుకు అడుగుతున్నావు, నువ్వెందుకు ఇంటర్ఫీర్ అవుతున్నావు, ఇలాగ వాళ్ళు, ఎందుకంటే ఇండివిజువాలిటీ ఫామ్ అవుతుంటుంది. అప్పుడు నేను నేను అనే కాన్షియస్నెస్ పెరుగుతుంది. రెండోది I am okay you are not okay అనే స్టేజ్ కూడా ఇదే అనమాట. నేను బాగున్నాను ప్రపంచం బాగాలేదన్న ఫీలింగ్ కూడా వాళ్ళకి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు తల్లిదండ్రులు కంట్రోల్ చేయడం మొదలు పెడితే మాత్రం వాళ్ళు రివర్స్ అవుతారు, రెబల్గా మారిపోతారు. మామూలుగానే లాంగ్ బ్యాక్ ఒక సినిమా ఉంది రెబల్ వితౌట్ కాజ్ అని. అట్లా వీళ్ళందరూ ఈ ఏజ్ గ్రూప్లో ఉండేవాళ్ళు ఏమి కారణం లేకపోయినా రెబల్గా ఉండడానికి ఇష్టపడతారు. అందుకని పేరెంట్స్ ఇండైరెక్ట్గా వాళ్ళ మీద నిఘా పెట్టడం, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి అనేది చూడడం. అట్లాగే వాళ్ళని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే వాళ్ళు మనతో మాట్లాడేటప్పుడు మన ఐ కాంటాక్ట్లో ఉండి మాట్లాడుతున్నారా, ఎందుకంటే డ్రగ్స్కి అలవాటైన వాళ్ళు ఐ కాంటాక్ట్ ఉండదు ఎక్కువ సార్లు. తర్వాత వాళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఎక్కువసేపు వాళ్ళ గది ఉంటే గది లోపలకి వెళ్ళిపోయి తలుపులు వేసుకొని ఒంటరిగా ఉండడం ఆ పనులకి ఇష్టపడతారు. ఫ్రీగా కలవరు. ఎక్కడికన్నా ఏదన్నా ఫంక్షన్ రమ్మంటాను, లేకపోతే గుంపులో ఉంటే అక్కడికి రమ్మంటాను, వాళ్ళు రారు. రకరకాల వాదనలు వేసుకుంటారు, వాళ్ళు రిజిడ్గా తయారవుతారు. మూడోది ఏంటంటే వాళ్ళు కంఫర్ట్ జోన్లో నుంచి బ్రేక్ చేసుకొని రారు. ఒక కంఫర్ట్ జోన్ వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు, ఆ కంఫర్ట్ జోన్లోనే ఉంటారు. అట్లాగే వాళ్ళు బట్టల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టరు. ఈ డ్రగ్స్కి అలవాటైన వాళ్ళు మాసిన బట్టలు వేసుకోవడం అలా ఉండడం, పెద్దగా అలంకరణ మీద శ్రద్ధ పెట్టకపోవడం, చదువు మీద కానీ స్టడీస్ మీద ఫోకస్ చేయకపోవడం, ఈ లక్షణాలు ఉంటాయి. అట్లాగే డబ్బులు వాళ్ళకి ఎంత డబ్బులైనా సరిపోదు, ఎందుకంటే డ్రగ్స్కి అలవాటు అయిపోయి ఉంటారు. సో దానివల్ల డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అందుకని ఏదో పద్ధతిలో మనం డబ్బులు అడగను, ఫీజు అనో అదనో ఇదనో, స్కూల్లో దానికి కట్టాలనో ఏదో ఒకటి అడగడం, ఇవన్నీ చేస్తున్నాడు. అంటే గతంతో పోలిస్తే ఈ అమ్మాయిలో కానీ అబ్బాయిలో కానీ ఏమేమి మార్పులు వచ్చాయనేది వెరీ క్లోజ్గా మనం అబ్జర్వ్ చేస్తే మనకి అర్థమవుతుంది. అర్థమైనాక ఏం చేయాలి? అర్థమైనాక ఇటువంటి డ్రగ్స్ రిలేటెడ్గానే ఉందంటే ఖచ్చితంగా పోలీసులను అప్రోచ్ కావాలి. లేదు ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా సైకాలజిస్టుల్ని కలవడం, సైకాలజిస్టుల దగ్గరికి వీళ్ళని తీసుకెళ్ళడం, వీళ్ళకి కౌన్సిలింగ్లు ఇప్పించడం ఇచ్చేయాలి. అట్ the same time వాళ్ళకి సపోర్టివ్గా ఉండాలి. వాళ్ళని ఏదో నేరస్తుల్లాగా వాళ్ళు ఆల్రెడీ ఒక గిల్ట్ వాళ్ళకి లోపల ఉంటుంది, నువ్వు ఇంకా పెంచే విధంగా ఉండకూడదు. వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఇది అందరికీ కామనే, నీకే కాదు చాలామంది ఇలాగే ఉండారు, నువ్వేం టెన్షన్ పడకు, మేమున్నాం నీతో, ఏం జరిగినా we are with you అన్న ఒక భరోసా కూడా ఇవ్వాల్సి ఉంటుంది. పేరెంట్స్ మీదే ప్రధానమైన బాధ్యత ఉంటుంది. అయితే స్కూల్స్లు కాలేజెస్లో కూడా కొంత కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టడం, వాళ్ళు కూడా టీచర్స్ కూడా పిల్లల్ని అబ్జర్వ్ చేయడం, ఇవన్నీ ఉండాలి. సో ఇటువంటి చర్యలు తీసుకోవడం ద్వారా తమ పిల్లల్ని తాము కాపాడుకోవచ్చు. లేదంటే నువ్వు జాబ్స్ అనో వ్యాపారం అనో బిజీగా ఉంటే పిల్లలు మొత్తం వాళ్ళ లైఫ్స్ రూయిన్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి.